నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో ఆ కాకరపాదు లేదా బోడ కాకరపాదుని ఎలా పెంచుకోవాలి, అలాగే ఈ పాదుకు సంబంధించి కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మనం ఆరకాకరపాదుని విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, లేదంటే దుంపల ద్వారా కూడా పెంచుకోవచ్చు అనమాట. మనం మే జూన్ ఆ టైంలో విత్తనాలు కానీ పెట్టుకుంటే చక్కగా మొలకలు అనేవి రావటం స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే వీటి విత్తనాలు నల్లగా మిరియాల్లా ఉంటాయన్నమాట, నలుపు రంగులో. అయితే వీటి జర్మినేషన్ రేట్ అయితే చాలా స్లోగా ఉంటుందండి. కొన్ని విత్తనాలు మనం పెట్టుకున్న తర్వాత 15 రోజులు, వారం నుంచి 15 రోజుల లోపు కొన్ని మొలకలు రావటం స్టార్ట్ అయితే ఇంకొన్ని నెలలు, ఒక నెల 2 నెలలు అలా పడతాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఈ సీజన్లో పెట్టుకున్న ఆరకాకర విత్తనాలు నెక్స్ట్ సీజన్ అంటే మళ్ళీ సంవత్సరం సీజన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో కూడా మొలకలు వస్తాయి అన్నమాట. అలా ఉంటుందండి వీటి జర్మినేషన్ రేటు. ఒక్కసారి కానీ మనం అంటే నేను ఎలా పెంచానో ఈరోజు చెప్తాను. ఫస్ట్ 2 సంవత్సరాల క్రితం నేను కొన్ని విత్తనాలను తీసుకొచ్చి పెట్టానండి, తెలిసిన ఆంటీ గారు ఇస్తే. విత్తనాలని మనం పాదు నుంచే, అంటే ఆ కాకరపాదు విత్తనాలని మనం పెంచుకునేటప్పుడే ఈ పాదు నుంచి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. బాగా పండిన కాయల్లో నుంచి గింజలను కలెక్ట్ చేసి ఎండపెట్టుకుని మనం నెక్స్ట్ సీజన్లో పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకున్నప్పుడు నాకేంటంటే ఫస్ట్ సంవత్సరం అలా విత్తనాలు పెట్టిన తర్వాత మొలకలు వచ్చాయి. వచ్చిన మొలకల్లో అన్నీ కూడా మగపాదులే అయ్యాయి అనమాట. మనకి మేలు ఫీమేల్ అని 2 రకాల పాదులు ఉంటేనే కాపు అనేది తీసుకోవటం కుదురుతుంది. మేల్ పాదుండి అంటే మగపాదుండి ఆడపాదు లేకపోయినా, ఆడపాదుండి మగపాదు లేకపోయినా పాలినేషన్ ప్రాబ్లం అలా వచ్చి అసలు మనకి కాయలు అనేవి రావన్నమాట. అలా ఫస్ట్ సంవత్సరం వేస్ట్ అయిపోయిందండి. ఫస్ట్ సంవత్సరం అన్నీ ఒక 5-6 మొక్కల వరకు వచ్చాయి. 5-6 కూడా మొత్తం మగపాదులే అయ్యాయి అనమాట. అయితే ఆ పాదు అలాగే ఎదగనిచ్చాను, తీయటానికి మనసొప్పగా. ఎదగనిచ్చిన తర్వాత ఆ పాదు సీజన్ అయిపోయిన తర్వాత ఆ లోపల దుంపలు అనేవి వచ్చాయండి. మొత్తం ఒక 4-5 దుంపల వరకు మగ దుంపలే అన్నీ, అంటే ఇవి మగపాదుకి సంబంధించిన దుంపలు అని నాకు అర్థమైంది. వాటిని అలా సేవ్ చేసి ఉంచాను అనమాట. ఒక కంటైనర్లో పెట్టి మట్టి కప్పేసి ఉంచితే మళ్ళీ అవి నెక్స్ట్ సీజన్ వచ్చేసరికి వాటంతటవే మన ప్రమేయం లేకుండానే చక్కగా చిగుర్లు అవి రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. అలా మగదుంపల్ని నేను కలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ ఏంటంటే తెలిసిన ఆంటీ గారు మగపాదు ఉంది కదా అని చెప్పి ఆడపాదికి సంబంధించిన దుంప ఉంటే వాళ్ళ గార్డెన్లోది తీసి ఇచ్చారనమాట. అలా పెట్టాను. అయితే బాగానే ఎదిగింది, చక్కగా పూత స్టార్ట్ అవుతుందనే టైంకి బాగా పెస్ట్ అటాక్ అయ్యి అంత గ్రోత్ అయితే బాగాలేదనమాట. బట్ ఈ సంవత్సరం అంటే ఇక మేలు ఫీమేల్ 2 రకాల దుంపల్ని కూడా నేను సేవ్ చేసి పెట్టుకున్నాను.
అయితే లాస్ట్ ఇయర్లో మేలు ఫీమేలు రెండు రకాల దుంపలు కూడా మన గార్డెన్లో కలెక్ట్ చేసుకుని పెట్టుకోగలిగామన్నమాట. వాటిని అలాగే సేవ్ చేసి మళ్ళీ ఉంచానండి. ఈ కంటైనర్స్లోనే ఉంచేసాను. పాదు అయిపోయిన తర్వాత దాని అంతటికదే పాదు ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత లోపల దుంపలు అనేవి అలా ఉండిపోతాయి అన్నమాట. డార్మెంట్స్ పీరియడ్లోకి వెళ్ళిపోతాయి, నిద్రావస్థ అంటారు కదా, అలా వెళ్ళిపోయి తర్వాత సీజన్ వచ్చిన తర్వాత వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి అనే టైంకి ఆ దుంపలు కొత్త చిగురులు రావటం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి ట్యూబర్స్ని కానీ మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే ఏ సీజన్లో పెట్టుకోవాలి ఏంటి అనే డౌట్ ఉండదండి. ఎందుకంటే ప్రకృతి మనకి చెప్తుంది అనమాట. వాటి సీజన్ వచ్చేసరికి వాటంతటవే మన ప్రమేయం లేకుండానే చిగుర్లు అవి రావటం స్టార్ట్ అవుతుంది. సో ఈసారి ఏం చేశానంటే చక్కగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిలోనే ఆ దుంపల్ని తీసి ఆ కంటైనర్లోనే ఉంచకుండా ఈ 100 రూపీస్ బ్లాక్ టబ్లో ఆడపాదుకి సంబంధించిన దుంపని పెట్టాను. మగపాదుకి సంబంధించిన దుంప అయితే చాలా స్పీడ్గా ఎదిగిందండి. ఆకులు అవి వచ్చి పూత ఎప్పటి నుంచో వస్తుందన్నమాట. ఎప్పుడు మేల్ పాదే చాలా స్పీడ్గా ఎదుగుతుంది. లాస్ట్ ఇయర్లో కూడా అలాగే జరిగింది. చూసారా, చాలా లెక్క కూడా వెళ్ళింది. మేల్ పాదుకు కూడా చక్కగా ఇలా పూత అనేది వస్తుంది అనమాట. చాలా అసలు ఆ కాకి కూడా పోతేనండి. తర్వాత స్లోగా ఎదిగిందనమాట ఫీమేల్ పాదు, ఆడపాదు. ఈ కంటైనర్లో రెండు పక్క పక్కనే పెట్టాను, పాలినేషన్ అది మంచిగా ఉంటుంది అని చెప్పి. ఎట్టకేలకు మన టెర్రస్ గార్డెన్లో ఆరకాకరపాదునైతే చాలా హెల్దీగా పెంచుకోగలిగానండి. అయితే ఒక సంవత్సరంలో జరగలేదు, 2 సంవత్సరంలో జరగలేదు. అలానే నేను డిసప్పాయింట్ అవ్వకుండా మూడో సంవత్సరం మళ్ళీ చక్కగా పెట్టాను అనమాట. చాలా రోజులు ఈ ఆడదుంప నుంచి అయితే అసలు తీగలు వచ్చాయి కానీ అస్సలు ఎదగలేదనమాట. లోపల లోపల పెస్ట్ వచ్చినట్టుగా అయిపోయింది చిన్నగా వచ్చి. కానీ అలాగే ఎరువులు అవి వేసుకుంటూ మంచిగా వేప నూనె అది స్ప్రే చేసుకుంటూ ఆశని కోల్పోకుండా అలాగే పెంచానండి. చాలా స్పీడ్గా ఎదుగుదల కొంచెం సాగిన తర్వాత చాలా స్పీడ్గా ఎదిగిపోయింది అనమాట. చూసారా, పూత ఆ కాకి కూడా పోతే వస్తుందండి. అక్కడక్కడ కొంచెం పెద్ద సైజులోకి వచ్చిన కాయలు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి మేల్ ఫ్లవర్ ఏంటంటే ఇదిగోండి కింద పెందుండి చివర పువ్వు ఉంటుందన్నమాట. ఇది ఆరకాకరపాదు ఫీమేల్ ఫ్లవర్ అండి. మగ పువ్వు అయితే ఓన్లీ సేమ్ ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటుందన్నమాట. ఆడ పువ్వుకు వచ్చి ఇలా పెందొచ్చి చివర పువ్వు ఉంటుంది. సో వీటిని మనం హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చండి. మీకు పిందెలు చూపిస్తాను. ఇదిగోండి ఆ కాకి కూడా చిన్నగా ప్రతి కనుపు దగ్గర కూడా పూత అనేది రావటం స్టార్ట్ అవుతుంది. చిన్నగా ఉందండి. సో వీటికి వైర్లు అవి సపోర్ట్ చేసి ఏం చేశానంటే ఇటు నిలువు పందిరిలాగా ఎక్కిద్దామని చెప్పి మధ్య మధ్యలో ఇలా సన్నని వైర్లు అల్లాను. మళ్ళీ మొన్న చక్కగా అల్లుకుంటున్నాయి చూసారా. ఇదిగోండి వీటి సీజన్ అంటే ఎప్పుడు పెట్టుకోవాలి విత్తనాలు అయితే అనే ఒక డౌట్ కూడా ఉంటుంది కదా. మే నెలలో పెట్టుకుంటే స్లోగా మే జూన్ ఆ టైంలో ఎన్నో కన్నా ఎక్కువ విత్తనాలు పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు పెద్ద సైజు కంటైనర్ని కూడా ప్రొవైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం మీద ఒక 4 నెలల పాటు మనకి వర్షాకాలంలో మొలకలు అవి వచ్చి ఎదిగిన తర్వాత కొంచెం బాగా చలి వచ్చే ఆ టైం కల్లా మళ్ళీ కాపు ఆగిపోద్ది అనమాట. అంటే ఇప్పుడు May, June, July, August, September వరకు కూడా మనకి కాపు అనేది తీసుకోవచ్చండి. ఈ మే జూన్లో పాదు ఎదిగిన తర్వాత ఆ మిగిలిన 2 నెలల్లో కూడా మనం కాపు తీసుకోవటానికి చక్కగా ఎరువులు అవి ఇచ్చుకుంటే మంచిగా దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద సెప్టెంబర్ ఎండింగ్ వరకు కూడా మనకి కాపు అనేది వస్తుంది. మే నెలలోనే మీరు విత్తనాలైనా దుంపలైనా కూడా మే నెలలో పెట్టేసుకుంటే స్లోగా ఎదగటం మొదలవుద్దండి. సో పెద్ద సైజు కంటైనర్లో వేసుకోవాలి. నేను ఒక్కొక్క అంటే మగపాదుకేమో ఒక కంటైనరు, ఆడపాదుకి ఒక కంటైనర్ అలా సపరేట్గా పెట్టాను. మీ దగ్గర ఎక్కువ ట్యూబర్స్ ఉంటే ఒక్కొక్క దుంపని ఒక్కొక్క కంటైనర్లో పెట్టుకుంటే ఒక 4 ఆడపాదులకి ఒక మగపాదు ఉన్నా చాలండి. పాలినేషన్ అది చక్కగా అవుద్ది అనమాట. చూసుకుంటూ ఉంటే మనకి ఎక్కడైనా పిందెలు మాడిపోతున్నాయి అనిపిస్తే హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. మేల్ ఫ్లవర్ని తీసుకుని ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద రబ్ చేస్తే పాలినేషన్ అనేది చక్కగా జరుగుతుంది అనమాట. పెస్ట్లు అయితే వీటికి వచ్చి పసుపు అంటే పసుపు రంగులో ఉండే పురుగులు, తామర పురుగులు అంటారు కదా, అవి బాగా అటాక్ చేస్తాయండి. మిల్డ్యూ కూడా అంటే పేనుబంక అలా కూడా వస్తుంది. మనకి కాకరపాదుకి వచ్చినట్టుగానే పసుపు రంగు పురుగులు బాగా అటాక్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు నీమ్ ఆయిల్ అంటే వేప నూనె, గోమూత్రం ఇలా ఎప్పటికప్పుడు మనం స్ప్రేలు చేసుకుంటూ ఉండాలన్నమాట. పొగాకుతో చేసిన కషాయం ఇలా మార్చి మార్చి ఎప్పుడు ఒకటే రకం కాకుండా మనం ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని మార్చి మార్చి స్ప్రేలుగా చేస్తే చాలా వరకు పెస్టులు రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. అలాగే మొక్క మొదలను కూడా మనం ఎప్పటికప్పుడు గుల్ల చేసుకుంటూ ఉండాలి. కంటైనర్లో ఉండే మట్టిని ఎప్పుడు ఇలా గుల్ల చేసుకుంటూ ఉంటే మొక్క మొదలన గాలాడి వేర్లు అవి మంచిగా స్ప్రెడ్ అయ్యి పాదు మంచిగా ఎదుగుద్ది అనమాట. అలాగే 15 రోజులకు ఒకసారి ఇలా పూత స్టార్ట్ అయిన తర్వాత 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా మనం బాగా మాగిన పశువుల ఎరువుని వేసుకుంటూ ఉంటే కాయలు మంచి సైజులో ఎక్కువ వీటికి నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండేటట్టుగా మనం ఎరువులు అంటే కంపోస్ట్ కానీ లేదా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్టు, బాగా మాగిన పశువుల ఎరువు, ఆవు ఎరువైనా గేదె ఎరువైనా అలా ఏదో ఒకటి కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్నదైనా పర్వాలేదండి. అలా కొద్ది కొద్దిగా మనం గ్యాప్ తీసుకుంటూ 15 రోజులకు 15 రోజులకి మొక్క మొదలు వేసుకుంటూ ఉంటే పాదు చాలా హెల్తీగా పెరుగుతుందనమాట. ఎప్పుడు కూడా ఒక సంవత్సరం మనం డిసప్పాయింట్ అయినా కూడా ఒక పాదుని మనం పెంచాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు డిసప్పాయింట్ అయినా కూడా అలా మనం నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ప్రయత్నం చేస్తూనే ఉండాలండి. తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. ఈ సంవత్సరం మనం కంపల్సరిగా ఆరకాకరకాయలను అయితే హార్వెస్ట్ తీసుకుంటాము. పాదైతే చాలా హెల్తీగా ఉందండి. సో మొన్నటి వరకు బాగా వర్షాలు అవి రావటం వల్ల వేప నూనె అది స్ప్రే చేయలేదన్నమాట. లైట్గా గార్డెన్లో అక్కడక్కడ గొంగళి పురుగులు కనపడుతున్నాయి. కొంచెం పొగాకు ద్రావణం అది తయారు చేసుకుని మొక్కలన్నింటికి స్ప్రేగా చేద్దామండి. ఇక్కడ నుంచి పెస్టిసైడ్స్ని కూడా ఆర్గానిక్గా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి ఏంటని అవి స్ప్రేలు చేసేటప్పుడు కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. పిందైతే బాగుందండి, ఫీమేల్ ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. సో మేల్ ఫ్లవర్స్ ఎలాగో పాదు బాగా ఎదిగిపోయింది కాబట్టి పాలినేషన్ ప్రాబ్లం అది కూడా ఉండదు. ఇంకొక వారం 10 రోజుల్లో మనం ఆ కాకరకాయల్ని హార్వెస్ట్ తీసుకుంటాము. కొన్ని ప్లేసెస్లో వీటిని బోడ కాకరకాయలు లేదా బొంతు కాకరకాయలు అలా కూడా పిలుస్తారండి. మా ఏరియాలో అయితే ఆ కాకరకాయలు అని అంటారు. ఒకవేళ మీరు ఈ సంవత్సరంలో గార్డెన్లో ఆ కాకరపాదును కానీ పెంచలేకపోయినా ఇప్పుడు కూడా మీరు ట్యూబర్స్ దొరికితే ట్యూబర్స్, లేదంటే విత్తనాలైనా పెట్టేసుకోండి. విత్తనాలు స్లోగా జర్మినేషన్ అయినా కూడా మనకి లోపల దుంపలు అనేవి రెడీ అవుతాయి కాబట్టి నెక్స్ట్ సీజన్కి పెట్టుకోవటానికి చక్కగా ఉంటాయి అన్నమాట. అయితే ఈ మేలు ఫీమేల్ అని రెండు రకాల పాదుల్ని కూడా మనం తీగలవి వచ్చి పూత స్టార్ట్ అయ్యే వరకు కూడా చాలా కష్టం అండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉండి కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే మేల్ ఫీమేల్ అని కొంచెం ఆకుల ద్వారా మనం గుర్తుపట్టొచ్చు అంటారు. నేను కూడా గమనించానండి. నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఇది వచ్చేసి ఫీమేల్ పాదు కదా, మీకు తెంపి చూపిస్తాను ఆకుని. వీటి ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. నార్మల్ లీఫ్ షేప్ని చూసి గుర్తుపట్టాలి. ఇది వచ్చేసి ఫీమేల్ పాదు కదా, ఈ కంటైనర్లో ఉండే మేల్ పాద ఆకండి ఇది. ఇదిగోండి, ఇది కొంచెం చిన్న సైజులో ఉంది. రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. కొంచెం ఈ మగపాదిది ఎక్కువ కరువు తిరిగింది చూసారా, చుట్టూరు కూడా గరుకు గరుకుగా ఉందన్నమాట. ఎక్కువ వంకరలు తిరిగింది చూసారా ఆకు చివర. ఇది వచ్చేసి నార్మల్గా ఉందన్నమాట. కొంచెం వీటి షేప్కి వీటి షేప్కి కొంచెం డిఫరెన్స్ ఉందండి. మనం బాగా అబ్జర్వ్ చేస్తే కానీ కనపడదు. దీన్ని ఆకుల ద్వారా మనం గుర్తుపట్టొచ్చు అని చెప్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. చూస్తే నాకు అబ్జర్వేషన్లో అలా అనిపించింది. సో మ్యాక్సిమం పూత స్టార్ట్ అయ్యే వరకు కూడా నాకు ఫస్ట్ టైం అయితే తెలియలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం ఆకుల ద్వారా అంటే రెండు పక్క పక్కన పెడితేనే, మళ్ళీ వేరుగా చూపిస్తే ఇది ఏంటి ఇది ఏంటి అనేది మళ్ళీ కొంచెం కన్ఫ్యూజనే అవుతుంది అనమాట. సో పక్క పక్కన పెడితే ఇదొక ఆకు ఇదొక ఆకు అంటే మేలు ఫీమేల్కి సంబంధించి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది చూసారా. సో ఇలా మనం గుర్తుపట్టవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే ఇలా సీజన్ వారీగా పెంచుకునే పాదులకి చక్కగా మనం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలండి. ఆ సీజన్ ఉన్నప్పుడే మనం వాటి నుంచి ఎక్కువ దిగుబడి తీసుకుంటే మనం పెంచినందుకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇంకా నేల మీద పెట్టుకుంటే ఇంకా బెటర్ అండి. ఒక్కసారి కానీ మనం దుంపల్ని ఇలా కలెక్ట్ చేసుకుని ఇది మేలు ఫీమేల్ అని మనం ఒక ఐడెంటిటీ మనకు కానీ వస్తే ఇంకా ప్రతి సంవత్సరం కూడా చక్కగా పెంచుకోవచ్చు అనమాట. ఫెయిల్యూర్ అనేది ఉండదు. సో పెస్టుల్ని కొంచెం మనం ఆ పచ్చ పురుగుల్ని, అవే తామర పురుగులు అంటారు కదా, వాటిని మనం కంట్రోల్ చేసుకోగలిగితే చాలన్నమాట. లాస్ట్ టైం నేను అలా పెస్ట్ వచ్చే పాదు నుంచి దిగుబడి తీసుకోలేకపోయాను కాబట్టి ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నానండి. సో ఇదండి రోజు వీడియో. హార్వెస్ట్లు తీసుకునేటప్పుడు మళ్ళీ వీటి అప్డేట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.